భలే మంచి రోజు పసందైన రోజు వసంతాలు పూచే నేటి రోజు ఈ పాట ఎందుకు పాడుతున్నానంటే మరి ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాం మరి కాదంబరి అనే నటిని అతి దారుణంగా మరి ఒక నాయకుడి కోరిక తీర్చడం కోసం అంటే ఆదేశాన్ని పాటించడం కోసం అక్రమార్కులుగా ముగ్గురు ఐపీఎస్లు తయారై మరి వారి కింద అధికారులని వారి నిమిత్త మాత్రలు ఈ ముగ్గురు ఐపీఎస్లో కీలక పాత్ర వహించి మరి అక్కడి నుంచి ఎత్తుకొచ్చి ఈరోజు సాక్షిలో రాశాడు పెద్ద పెద్ద మేము అందరినీ చెప్పి ఎత్తుకొచ్చాం ఇక్కడ కూడా మేజిస్ట్రేట్ దగ్గరికి తీసుకెళ్ళాం ఎన్ని ఎవరికి తెలియని వ్యవహారాలు మెజిస్ట్రేట్ దగ్గరికి తీసుకెళ్ళారు ఎన్ని మేనేజ్మెంట్ సర్వీసెస్ నేమ్స్ ఎక్కువ ఉంటుంది ఆ మెజిస్ట్రేట్ని బెదిరిస్తారు అన్నీ మేనేజ్ చేస్తారు ఎన్ని నేను పని ఉన్నాయి కదా నాకన్నా బాగా ఎవరికి అంత ఫ్రాడ్ కంపెనీ అది అప్పుడు కంపెనీ మరి వాళ్ళు ఆ అమ్మాయిని తీసుకొచ్చి దారుణంగా హింసించి కొన్ని కొన్ని అమ్మాయి కంప్లైంట్లు కూడా పెట్టలేకపోయింది కూడా కొన్ని వివరాలు నాకు వేరే వ్యక్తుల ద్వారా వారి వారి న్యాయవాదులు కూడా ఉంటారు కదా అందరికీ తెలిసిన కొన్ని చెప్పుకోలేని సమస్యలు కూడా ఉన్నాయి ఏదో మరి మొన్న రెండు రోజుల క్రితం అమ్మాయి వచ్చి ముగ్గురు పోలీస్ అధికారుల పాత్ర గురించి వివరించి చెప్పిన తర్వాత ఎఫ్ఐఆర్ కట్టడం ఇమీడియట్గా ఒకేసారి ముగ్గురు ఐపీఎస్ఎల్ని మరి సస్పెండ్ చేయటం అనేది చరిత్ర ఇప్పటిదాకా ఎవరు చేయలేదు మరి అది డేరింగ్ నిర్ణయం డీజీపీ గారు నోట్ పెట్టిన వెంటనే తిరుమలరావు గారు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఇమ్మీడియట్గా చర్య తీసుకోవటం జరిగింది ఇదొక మంచి పరిణామం ఎప్పుడైతే టీజీ స్థాయి అధికారి ఐజీ స్థాయి అధికారి ఒక ఎస్పీ నుంచి డిఏజి అయ్యి హోదాలో ఉన్న గున్నీ అనే ఒక ఆఫీసర్కి మరి ఇప్పుడు సస్పెన్షన్ ఏమో అరెస్ట్ కూడా ఉండొచ్చు త్వరలో సాక్షిలో రాశాడు వీళ్ళు కేటగర్ వెళ్ళ వెళ్తారని సమాచారం అని సమాచారం ఏముంటుంది సాక్షి వాడు మాట్లాడుకుంటానే ఉంటారు ఇప్పుడు వాళ్ళు క్రిమినల్స్ పుట్టుగెదర్ వాళ్ళు మాట్లాడుకుంటూనే ఉంటారు బహుశా అడ్వైజ్ చేసి ఉంటారు కేట్కి వెళ్ళమని చూద్దాం కేట్కి వెళ్తే ఏమవుతుందో ఎక్కడికి వెళ్ళినా మరి అన్యాయం పరిధి దాటి అసలు ఎఫ్ఐఆర్ బుక్ అవ్వకుండానే బొంబాయికి టికెట్లు బుక్ చేసుకుని దానికి సాక్షులు ఏమంటాయంటే వీళ్ళు బొంబాయికి టికెట్లు బుక్ చేసుకుంటే ప్రత్యేక విమానాలు వచ్చారని చెప్పి ఆవిడ కంప్లైంట్లు ఇచ్చింది ప్రత్యేక విమానంలో వచ్చాడా ముందే బుక్ చేసుకుని వచ్చాడా అనేది అమ్మాయికి అనవసరం విమానంలో ప్రత్యేకంగా వచ్చారని చెప్పి ఉండొచ్చు దాన్ని ప్రత్యేక విమానం అని అనుకుని ఉండొచ్చు ఏదేమైనా పాయింట్ ఎఫ్ఐఆర్ అవ్వకముందే ఈ పని హిమానం బుక్ చేసుకున్నారు నా కేసులో కూడా సేమ్ టు సేమ్ ఎఫ్ఐఆర్ అక్కడ పదింటికి అయితే ఎఫ్ఐఆర్ అవ్వకముందే బయలుదేరిపోయారు టీంలు నా దగ్గరికి అప్పుడు సేమ్ అదే సీను అక్కడ కూడా అక్కడ ఏమానం అంటే మళ్ళీ కొంచెం ముందు బుక్ చేసుకోవాలి కాబట్టి ముందు బుక్ చేసుకున్నారు నా దగ్గర పురమాయింపులన్నీ రెండు రోజుల ముందే రెడీ చేసుకుని రంజాన్ రోజు కూడా ఏం పర్వాలేదు సరే బైదవే మిలాదున్నబీ మొహమ్మద్ ప్రాఫెట్ బర్త్డే జయంతి శుభాకాంక్షలు ముస్లిం సోదరులందరికీ ఆ రోజు పవిత్రమైన రంజాన్ రంజాన్ సెలవు దినం కూడా మరపుడు నన్ను లేపోబోయే రిల్లు ఆ అన్నాడు సో అలా ఇప్పుడు ఈ కేసులో ప్రారంభమైంది మొన్నటిదాకా చంద్రబాబు నాయుడు గారు ఆలస్యం చేస్తున్నారు ఎన్నాళ్ళ అన్యాయం చేసిన వాళ్ళని ఉపేక్షించడం అని చెప్పి చాలామంది మాట్లాడారు అన్నిటికీ దీటుగా దేనికైనా సమయం రావాలి పద్ధతి ప్రకారం జరగాలి కక్షపూరితంగా జరగకూడదు సో స్పష్టంగా ఒకసారి వచ్చిన తర్వాత అప్పటికే విజయవాడ కమిషనర్ డీటెయిల్గా ఇన్వెస్టిగేషన్ చేసి అవన్నీ ఫ్రాడ్ అని తేలిన తర్వాత కుక్కల విద్యాసాగర్ మరి ఇచ్చిన కంప్లైంట్ అంత ఫేకు అది లేని రెండు వేల ఇరవైలో కొన్న ఇల్లు రెండు వేల అప్పటికే కన్స్ట్రక్షన్ మొదలు కాని ఇల్లు రెండు వేల పద్దెనిమిదిలోనే ఆ ఇంటి అడ్రస్తో ఒక ఫోర్ జరిగి డాక్యుమెంట్ని తయారు చేయడం ఏ ఇద్దరికైతే మరి అమ్మ చూపిందో ఆ ఇద్దరు అసలు నాకు ఈ సంగతే తెలియదు ఆ అమ్మాయి ఎవరో తెలియదు మాకు అసలు సంబంధం లేదని చెప్పడం ఇదంతా ఇన్వెస్టిగేషన్ చేసే వీళ్ళ పాత్రను చూసే ఆ ఎవిడెన్స్లు కలెక్ట్ చేసి కింద లెవెల్ ఆఫీసర్స్ దగ్గర సిస్టమేటిక్గా చేశారు ఇదేమి గోపాలరావు చెప్పినట్టు అర్రీ బుర్రిగా ఏం చేయాల చాలా సిస్టమేటిక్గా చేసిన వ్యవహారం ఈ ముగ్గురిని సస్పెండ్ చేసిన తర్వాత ప్రజల్లో ఒక ధైర్యం ఒక స్థైర్యం కలిగింది అలా ఎవరిని కూడా ఉపేక్షించే అవకాశం ఏమాత్రం లేదు ఇప్పుడు చూశారు చంద్రబాబు నాయుడు గారి స్పీడ్ని ప్రజలందరూ ప్రత్యక్షంగా చూశారు తగిన శిక్ష వాళ్ళకి తప్పకుండా పడుతుంది క్యాట్లకు వెళ్ళినా కోర్టులకు వెళ్ళినా సుప్రీంకోర్టులకు వెళ్ళినా ఇలాంటి అకృత్యాలని ఆపవలసిన సీనియర్ ఐపిఎస్ ఆఫీసర్లు వాళ్ళ చేతుల మీదుగానే ఇటువంటి అకృత్యాలు ఏదో ప్రమోషన్ల కోసము ఇంకెందు కోసం ఎంత దారుణంగా చేశారంటే అది పోలీసు వ్యవస్థకి కూడా ఒక మాయని నచ్చలాగా మిగిలిపోతుంది వాళ్ళని తగు విధంగా శిక్షించి ఎవరు తప్పు చేసినా సరే ఆఖరికి తప్పు చేసింది డీజీ స్థాయి అధికారి అయినప్పటికీ కూడా శిక్షిస్తుంది ఈ ప్రభుత్వం అనే ఒక మంచి మెసేజ్ని ప్రజల్లోకి మరి నిన్న రాత్రి తీసుకొచ్చినందుకు మాటల వ్యక్తి కాదు చంద్రబాబు నాయుడు గారు చేతల్లో చేసి చూపెట్టే వ్యక్తి అని మరి వాళ్ళ తెలుగుదేశం కార్యకర్తలందరికీ కూడా ధైర్యాన్ని కలిగించినందుకు మా ముఖ్యమంత్రి గారికి నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా ముఖ్యమంత్రి గారికి సార్ ఇప్పుడు బదిలీ చేశారు సస్పెండ్ చేశారు అవును మీ కేసు దాదాపు రెండు సంవత్సరాలు దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి తో పోరాడారు మీ అక్రమ అరెస్టులు నెట్వర్క్ అంటే మేము వచ్చి మూడు నెలలుగా ఆ ఆ కేసులో ఉన్న పురోగతిని మీ కేసులో ఎందుకు స్పీడ్ అవ్వట్లేదు అంటారు దానికి కారణాలు ఏంటంటారు కారణాలంటే అంటే ఇక్కడ అదంటే అక్కడ ఒక ఆడపిల్ల అక్కడ స్పీడ్ లేకపోతే ప్రభుత్వానికి దారుణం అని చెడ్డ పేరు వస్తుంది ఇంత అలరా అయిన తర్వాత ఎంత స్పీడ్గా చేస్తే అంత మంచిది ఆ విషయానికి వస్తే నో డౌట్ నిన్న మీరు అడిగినట్టుగానే వాళ్ళు కూడా కొన్ని పేపర్లలో కూడా జత్వానీ సంగతి సరే మరి ఆర్ సంగతి ఏంటి అంత దారుణంగా హింసించారు అక్కడ ఎఫ్ఐఆర్ అయ్యి రెండు నెలలు దాటిపోయింది అరవై ఐదు రోజులైంది నా ఎఫ్ఐఆర్ అయ్యి జూలై పదకొండు ఎఫ్ఐఆర్ అయింది సో ఆగస్ట్ అయిపోయింది సెప్టెంబర్ అయిపోయింది అరవై రోజులు అయిపోయింది సో జూన్ పదకొండు కంప్లైంట్ ఇచ్చా ముప్పై రోజులు స్టాచ్యూటరీ కాబట్టి జూలై పదకొండుకి ఎఫ్ఐఆర్ అయింది ఆ తర్వాత నన్ను కూడా నా స్టేట్మెంట్లు కూడా తీసుకోవటం జరిగింది సవివరంగా నేను అన్నీ కూడా తెలియజేయటం జరిగింది ఇప్పుడు డెఫినెట్గా ఐపిఎస్ ఆఫీసర్లని మీద చర్యలు తీసుకోవాలంటే ఆచి చూ చూచి చర్యలు తీసుకుంటారు ఇప్పుడు ఎప్పుడైతే ముగ్గురులో ఒక క్యాండిడేట్ నా దాంట్లో క్యాండిడేటే సీతారామూర్ సో ఆయన రెండింటిలోనూ ఉన్నారు కాబట్టి అది నా నా కేసులో కూడా నేను సాటిస్ఫై అవుతున్నా కొంతవరకు ఇద్దరు అధికారుల్లో ఒక అధికారిని అయితే చర్యలు తీసుకున్నట్టుగా నేను భావిస్తున్నా మేబి రైట్ ఆర్ రాంగ్ అది నా భావన బట్ ఇక్కడ పివి సునీల్ కుమార్ అనే దారుణమైన వాళ్ళు నేరస్తుడు ఉన్నాడు దారుణం అండర్లైన్ చేస్తున్నా మరి అతను అతని ప్రమోషన్ కోసం మరి చాలా దారుణంగా వ్యవహరించిన తీరు నో వర్డ్స్ టు ఎక్స్ప్రెస్ నేను అతని రూల్ అనేది చాలా స్పష్టం ఎఫ్ఐఆర్ ఎలా కట్టారు ఏంటి ఈ వివరాలన్నీ కూడా నాకు తెలిసి పోలీసులకు వివరాలన్నీ తెలుసు కానీ తూచి అడిగేయడం కోసం అనుకుంటా ఆ విజయపాల్ని పట్టుకొని అప్పుడు అడిషనల్ ఎస్పి ఎందుకంటే చెప్పింది ఈ పై అధికారులు చేసింది ఈ అడిషనల్ ఎస్పి అంటే అక్కడ గున్నీ రోలు కోస ఈ విజయపాల్ ఆల్తులు ఉన్నాడు ఆ సెక్యూరిటీని బయటికి లాగేసింది అతను చేసిందంతా అతనే అతను పట్టుకుంటే అన్నీ తెలుస్తాయి కానీ ఆశ్చర్యం ఏంటంటే ఒక పోలీస్ అధికారి ఆఫ్కోర్స్ రిటైర్డ్ పారిపోతే ఎఫ్ఐఆర్ అవడానికి ఒక రోజు ముందు తెలిసిపోయింది ఆ విజయపాల్ అప్పుడు పారిపోయినోడు ఇప్పుడు దాకా దొరకలా మరి అది ఆ పోలీసుల బాధ్యత రహస్యంగానే నేను భావిస్తున్నా డిఫరెంట్ గా ప్రభుత్వం ఉన్నారు ఇప్పుడు ప్రభుత్వానికి ఆ విజయపాల్ అనే వ్యక్తి పట్టుకోవడం విషయం కాదు ఎక్కువ ఉందని మీ భావనంటారా అది మేము అలా గుర్తించ అలాగే అలాగే నేను గుర్తించా డెఫినెట్గా అతని ఇంటికి వెళ్ళి చూసి వచ్చి అత్త దొరుకుతాడండి అలా అమాయకుల కోర్టులో బెయిల్ కోసం తిరుగుతా ఇంటికి వచ్చి కూర్చుంటాడండి కూర్చోడు కదా ఎత్తగాలి ఎక్కడున్నాడు వాళ్ళు కావాల్సిన వాళ్ళ ఫోన్లు చెక్ చేయాలి ఎవరొకరితోటి ఏదో నెంబర్ నుంచి మాట్లాడతాడు వాళ్ళకి కావాల్సిన పది మందిని ఐడెంటిఫై చేసి అతనికి వచ్చిన ఫోన్ కాల్స్ వెరిఫై చేసి పట్టుకోవాలండి అంతసేపు పది నిమిషాల్లో పట్టుకోవచ్చు కానీ మరి తొంగ పోలీస్ ఆటలాగా ఉంది అతను ఇంకా దొరకకపోవడం అనేది చాలా ఆశ్చర్యం సరే అతను అంటే సర్వీస్ నుంచి రిటైర్ అయ్యాడు కాబట్టి సస్పెండ్ అయితే ఇట్ ఈస్ మీనింగ్లెస్ కానీ ఇప్పుడు పివి సునీల్ కుమార్ పేరు ఎఫ్ఐఆర్ స్పష్టంగా ఉంది అదేమి లాగా మొన్న కంప్లైంట్ ఇస్తే నేను ఎఫ్ఐఆర్ కట్టిన కేసు కూడా కాదు ముప్పై రోజుల సమయం తీసుకునే ఎఫ్ఐఆర్ కట్టారు కొంత ప్రిలిమినరీ అవగాహనకు వస్తేనే ఎఫ్ఐఆర్లో పేర్లు చేరుస్తారు మరి ఇంకా సునీల్ కుమార్ని సస్పెండ్ చేయకపోవటం అరెస్ట్ చేయాలి కాబట్టి టు మీ కనీసం సస్పెండ్ కూడా చేయకపోవటం మరి ఆ వ్యక్తి మరి గత ముఖ్యమంత్రి మరి నాయకత్వంలోనూ మరి ఏంటో ఆ వరదల్లో కూడా చాలా దుష్ప్రోపకుండా చేయటం జరిగిందని చెప్పి కూడా అలా సోషల్ మీడియాలో చూసాం అతనికి ఒక ఇల్లీగల్గా ఒక సంస్థ ఉంది ఎందుకంటే ఐ ఆఫీసర్ వేరే సంస్థలు నడపడానికి లేదు సర్వీస్ రూల్స్ ప్రకారం ఎన్నోసార్లు నేను కంప్లైంట్ ఇచ్చా జగన్మోహన్ రెడ్డి వంత పాటి కొమ్ము కాశాడు అదర్వైజ్ ఈ షుడ్ బి సస్పెండెడ్ మచ్ బిఫోర్ ఆ ఎయిమ్ అనే ఒక ఎయిమ్లెస్ సంస్థ ఒకటి పెట్టుకుని ఈ రాజకీయ నాయకులతో తను బేరాలు ఆడుతూ ఉంటాడు నాకు ఎంతమంది ఉన్నారు నేను ఈ నోట్లు వేయించగలను అని చెప్పి రెండు పార్టీలకి చెప్తూ ఉంటాడు అలాగే సర్వే అవుతున్నట్టుగా ఉన్నాడు మరి అలాంటి సర్వైవల్ మాత్రం ఈ ప్రభుత్వం మీద కూడా ఏమైనా ప్రయోగించేయడేమో నాకు తెలియదు అతను ప్రయోగించగల సమర్థుడు కానీ మా ముఖ్యమంత్రి గారు అవి నమ్మే వ్యక్తి కాదు అది నా పరిపూర్ణ విశ్వాసం డెఫినెట్గా ఒక వికెట్ నిన్న కూలింది కాబట్టి సస్పెన్షన్లో రాబోయే రోజుల్లో అంటే నెక్స్ట్ కపుల్ ఆఫ్ డేస్లో తప్పకుండా సునీల్ కుమార్ పేరు సస్పెన్షన్ లిస్ట్లో ఉండి తీరుతుంది అది తీరకపోతే మటుకు ఎస్ మీ కామెంట్లకి అర్థం ఉంటుంది అన్డౌటెడ్లీ బట్ ఖచ్చితంగా అతని మీద చర్యలు తప్పనిసరిగా తీసుకోవాలి ఎన్ని రాజకీయ అస్త్రాలు అతని ఎయిమ్లెస్ ఎయిమ్ టీమ్ని అడ్డం పెట్టుకుని ప్రయోగించిన జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఎవరన్నా పడితే పడవచ్చు కానీ ఎంతో రాజకీయ అనుభవం ఉన్న మా ముఖ్యమంత్రి గారు అతని మాటలకే పడరు ఇంకా కొంతమంది ఏమిటి అతని క్యాస్ట్ని కానీ అతని రిలీజన్ని కానీ చూసి భయపడుతున్నారా మీ రాజకీయ నాయకులను కూడా కొందరు నన్ను ప్రశ్నించడం జరిగింది క్వశ్చనే లేదు ఇది కులాలకి మతాలకి సంబంధం లేదు క్రైమ్ ఈస్ ఏ క్రైమ్ ఏ కులం వాడు క్రైమ్ చేసినా ఏ మతం వాడు క్రైమ్ చేసినా క్రైమ్కి కులం లేదు క్రైమ్కి మతం లేదు సో కాబట్టి మీరు అడిగిన ప్రశ్నకి డెఫినెట్గా ఈ వీక్ సోమవారం మొదలైంది సెలవు అనుకునే వాళ్ళ ఈ వీకెండ్ లోపు డెఫినెట్గా సునీల్ కుమార్ సస్పెన్షన్ ఉంటుంది అని నేనైతే విశ్వసిస్తున్నా O so dom.